నమస్తే, welcome to Hit TV. నేను శ్వేత. ఈరోజు మనతో పాటు ప్రముఖ హెర్బలిస్ట్ ఆంజనేయరాజు గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్కారం అమ్మా.
ఆంజనేయరాజు గారు డిఫరెంట్ డిఫరెంట్ టాపిక్స్ చెప్తూ ఉన్నారు కదా ఎవ్రీ టైం మాకు. ఈరోజు కొన్ని కొత్త topics sir.
అవునండి.
First of all మతిమరుపు నాకు కూడా ఉంది.
ఓకేనమ్మా. ఆహా!
ఇప్పుడు సపోజ్ ఇక్కడ ఆంజనేయరాజు గారిని వాళ్ళు కలుద్దాము అని చెప్పేసి అనుకుంటాను కదా, సో మీకు ఈరోజు కాల్ చేద్దాము, రేపు కలుద్దాం అనగా ఈరోజు కాల్ చేద్దాం అనుకుంటాను.
అవునండి.
బట్ అంతలోనే మర్చిపోయి వేరే గెస్ట్ కాల్ చేసి ప్రోగ్రామ్ ఫిక్స్ చేస్తాను.
అవునండి.
సో అలా ఉంటుందన్నమాట.
హ్మ్.
అంటే చిన్న చిన్న విషయాలకి ఈ బెడ్రూమ్లో అనుకుంది కిచెన్లోకి వెళ్ళేసరికి మర్చిపోతాము.
అవునండి.
ఇంత దారుణంగా మతిమరుపు అనేది డెవలప్ అవుతుంది. బట్ ఇలాంటివి ఎవరికైనా ఫ్రెండ్స్కి చెప్తే హే సేమ్ ఇదే ప్రాబ్లం మాకు కూడా ఉంది అంటున్నారు.
అవునండి.
అసలు ఈ వయసులోనే మతిమరుపు కారణం ఏంటి?
<chuckles> ఈ జనరేషనే అలా ఉందమ్మా. కారణం ఏంటి అంటే మనం కష్టపడడం మానేసాము first thing. Second thing oxygen deficiency అనేది వచ్చింది.
ఓకే.
ఎందుకంటే ఒక కాంక్రీట్ జంగిల్ లాగా అయిపోయిందమ్మా హైదరాబాద్ అనేది, మీకు తెలుసు. వెహికల్స్ పెరిగిపోయినాయి. మనం తీసుకునే గాలిలో ఆక్సిజన్ లేకపోవడం వల్ల, బ్రెయిన్‌కి సరిపడే ఆక్సిజన్ అందకపోవడం వల్ల ఈ మతిమరుపు అనేది వస్తుందమ్మా. అందుకోసం ఏంటంటే ఒక యోగా టీచర్లు కానీ, యోగులు కానీ, ఋషులు కానీ, ఏదైనా సమ్ స్పిరిచువల్ పీపుల్ అందరూ కూడా ప్రాణాయామం, ప్రాణాయామం, ప్రాణాయామం అనేది ఎందుకు అంటే ఆ ప్రాణాయామం వల్లే మన బ్రెయిన్ పర్ఫెక్ట్‌గా పనిచేస్తుందమ్మా.
ఓకే.
అదేవిధంగా ఆ ప్రాణాయామం అంటే బ్రెయిన్‌లో ఆక్సిజన్ పెంచుకోవాలంటే మీరు ఎక్సర్సైజ్ చేయాలి కంపల్సరీగా. రన్నింగ్ కానీ, లేదంటే ఒక షటిలో, లేకపోతే ఒక గేము <clears throat> ఏదో ఒకటి చేయడం వల్ల మీకు లంగ్స్ ఆక్సిజన్ అబ్జర్వ్ చేసుకున్నామా బ్రెయిన్‌కి ఇవ్వడం వల్ల ఆ మతిమరుపు అనేది మ్యాక్సిమం తగ్గుతుందండి.
ఓకే.
అదేవిధంగా మనం ఏంటంటే కార్ ఏసీ, ఆఫీస్ ఏసీ, అదేవిధంగా బయటికి వెళ్ళిన ఏసీలు అదొకటి, దానివల్ల కూడా ఆక్సిజన్ తక్కువ ఉంటుందమ్మా.
ఎస్. ఇప్పుడు ఆక్సిజన్ బ్రెయిన్కి ఎప్పుడైతే తగ్గుతుందో మతిమరుపు అనేది ఆటోమేటిక్గా స్టార్ట్ అవుతుంది.
అందరికీ వచ్చేస్తుందమ్మా అది.
ఓకే.
ఎస్పెషల్లీ పిల్లల్లో కూడా ఆ ప్రాబ్లం రావడానికి కారణం ఏంటంటే పిల్లలు ఎంత చదివినా జ్ఞాపకం లేదని తల్లిదండ్రులు అనుకుంటారు. అక్కడ చాలా రీజన్స్ ఉంటాయమ్మా. ఒకటి ఏంటంటే వాళ్ళకి ఇంట్రెస్ట్ లేకపోవటం. సెకండ్ థింగ్ ఏంటంటే పిల్లల్ని చదువు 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 అంటాం తప్ప గేమ్స్ అనేది పూర్తిగా మర్చిపోయేలా చేశారమ్మా. చాలా స్కూల్స్లో ప్లే గ్రౌండ్స్ లేవు.
అవును.
అలాగే ఉన్న గేటెడ్ కమ్యూనిటీలో ఎండ తగలదు, ఆడుకోవడానికి ప్లేస్ ఉన్నది చాలా తక్కువ ఏరియాలు. ప్లస్ వీళ్ళు స్కూల్ నుంచి వచ్చేసరికి ఆ రోజుకి సరిపడే హోంవర్క్ అనేది స్కూల్లో ఇచ్చేస్తున్నారు. పేరెంట్స్ ఏంటి రాగానే మళ్ళీ పుస్తకాలు తీయండి, లేకపోతే ట్యూషను ఇంకోటి. అసలు వాళ్ళు ఆడటానికి అనేది టైం దొరకట్లేదమ్మా. ఎప్పుడైతే పిల్లలు ఆడట్లేదో వాళ్ళు డెఫినెట్గా ఈ మతిమరుపు అనేది వాళ్ళకి స్టార్ట్ అవుతుంది. గ్రాస్పింగ్ పవర్ మ్యాక్సిమం తగ్గిపోతుంది, లంగ్ కెపాసిటీ తగ్గిపోతుందమ్మా, బోన్స్ గట్టిపడవు, అనేక రకాల ప్రాబ్లమ్స్ వస్తాయి. మతిమరుపు ఒకటే కాదు. అందుకే ఏం చేయాలంటే పిల్లల్ని ఎక్కువగా ఆడించాలండి.
జనరల్‌గా ఇంతకుముందేంటంటే ఈవినింగ్ స్కూల్ నుంచి రాగానే ఇంటి దగ్గర ఇసుక దిబ్బలు ఏవో ఒకటి ఉంటా ఉండేవి. ఆల్మోస్ట్ చెమటలు పట్టే వరకు ఆడేసేసి, స్నానం చేసి తినేసి పడుకోవడం.
అవునమ్మా. అవును.
ఆటోమేటిక్‌గా మార్నింగ్ స్కూల్‌కెళ్ళినా గానీ మార్క్స్ బానే వచ్చాయి పెద్దగా చదవకపోయినా.
అవునండి.
ఇప్పుడు ఆల్మోస్ట్ పిల్లలు చదువుతున్నా గానీ మార్క్స్ రాకపోవడానికి కారణం ఒక పక్కన గేమ్స్ లేకపోవడమే అంటారు.
మెయిన్ అదేనమ్మా.
హ్మ్.
కష్టపడకపోవడం, గేమ్స్ లేకపోవడం, ప్లే గ్రౌండ్స్ లేకపోవడం. ఇంకొక రకం ఏంటంటే ఇప్పుడు మనకి ఈ టీవీలు, ఫోన్లు అనేవి ఎప్పుడైతే వచ్చేసినాయో అమ్మా, వీటి నుంచి వచ్చి రేడియేషన్ అవనివ్వండి, అదర్వైజ్ వాళ్ళు ఇంక అన్నీ మర్చిపోయి ఓన్లీ గేమ్స్ అనేది ఆడడం మానేసి రాగానే టీవీ కానీ ఫోన్ కానీ.
హ్మ్. హ్మ్. ఓకే.
పేరెంట్స్ కూడా ఏం చేస్తున్నారు, వీళ్ళకి ఫోన్ ఇచ్చేస్తే వీళ్ళతో గొడవ లేదు, ఇంక మనం మన పని మనం చేసుకోవచ్చు, వీళ్ళు ఫోన్ ఇచ్చేస్తే గమ్మున తినేస్తున్నాడు, ఫోన్ ఇచ్చేస్తే మనం చెప్పిన మాటలు వింటున్నాడు, ఈ విధంగా పేచీలు పెట్టట్లేదు దేనికి అని వాళ్ళు మనశ్శాంతిగా ఉంది కదా వీళ్ళతో అని ఫోన్లు ఇచ్చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. యెస్.
దాంతో ఏమవుతుందమ్మా, ఆ ఫోన్ల యొక్క రేడియేషన్ వల్ల వాళ్ళ కాన్సన్ట్రేషన్ ఎక్కువ దాని మీద, చిన్న స్క్రీన్ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేసి చాలామంది ఇంతవరకు పెట్టుకుని చూస్తూ ఉంటారమ్మా ఫోన్లు.
హ్మ్. అవును.
దానివల్ల చూడండి పిల్లల ఐసైట్ తగ్గిపోయి ఎంతమంది పిల్లలు ఈవెన్ ఎల్కేజీ యూకేజీ నుంచి కూడా కళ్ళజోళ్ళు పెట్టుకుని వెళ్తున్నారు పిల్లలు, చిన్న చిన్న పిల్లలు.
హ్మ్. అవును సార్. చిన్న చిన్న పిల్లలు. హ్మ్.
దానికి కారణం కూడా ఈ ల్యాక్ ఆఫ్ ఎక్సర్సైజ్ అమ్మా. ఎక్సర్సైజ్ లేకపోవడం వల్ల, వాళ్ళకి రెస్ట్ దొరకపోవడం వల్ల, ఈ ఫోన్లు చూడటం ఎంతసేపు ఏమవుతుంది, ఆ బ్రెయిన్లోకి అది ఇంజెక్ట్ అయిపోతుందమ్మా.
హ్మ్. ఓకే.
అయిపోయి దాని గురించి ఆలోచిస్తారు వాళ్ళు, పుస్తకాల గురించి ఆలోచించరు, హోంవర్క్ గురించి ఆలోచించరు, అదేమి ఉండదు. అదేవిధంగా ఎప్పుడైతే జంక్ ఫుడ్స్ తిన్నారో ఆ జంక్ ఫుడ్స్ తినడం వల్ల కూడా వాళ్ళకి ఆ ఇరిటేషన్ అనేది పెరిగిపోయామ్మా.
హ్మ్.
అది పొట్టలోకి వెళ్ళి ఏమవుతుందంటే జంక్ ఫుడ్స్ అనేవి అరగటానికి లేట్ అవుతుందమ్మా.
హ్మ్.
అనేక రకాల టేస్ట్ కోసం అజినమోటో అని రకరకాలుగా వాడతారు మసాలాలు.
అవును. హ్మ్.
మసాలాలు కూడా చాలా మంచిదమ్మా, కానీ ఆర్టిఫిషియల్ చాలా వరకు వాడేసి సరైన ఆయిల్ లేకపోవడం, సరైన పిండి పదార్థాలు ఇటువంటి ప్యూర్గా లేకపోవడం, కల్మషమైన అంటే ఏ అయితే కల్తీ పదార్థాలు ఉన్నాయో వాటితో ఆహారం తినడం వల్ల కూడా వాళ్ళ పొట్టలో అందరికీ కూడా, చిన్నపిల్లలే కాదు పెద్దవాళ్ళే కాదు ఎవరికైనానమ్మా, పొట్టలో అనీజీనెస్ వస్తుంది.
హ్మ్. హ్మ్. యెస్. హ్మ్.
వచ్చి ఏమవుతుందంటే స్టమక్ అప్సెట్ అయ్యేసరికి స్టమక్లో ఉన్న హీట్ వెళ్ళి బ్రెయిన్కి వెళ్తుందమ్మా.
హ్మ్.
అదేవిధంగా ఇరిటేషన్ స్టార్ట్ అవుతుంది. అప్పుడు ఎప్పుడైతే పిల్లడికి కానీ పెద్దవాళ్ళకి కానీ ఇరిటేషన్ స్టార్ట్ అయిందో ఉన్న ఆక్సిజన్ కూడా బ్రెయిన్ అబ్జర్వ్ చేసేసుకుంటుంది.
ఓకే.
సపోజ్ మీకు ఒకసారి కోపం వచ్చి తగ్గిందనుకోండి, బాగా కోపం వచ్చి కొన్ని థౌజండ్స్ ఆఫ్ క్యాలరీస్ కాలిపోతాయమ్మా మీ బాడీలో, కొన్ని లక్షల గుడ్ బ్యాక్టీరియా బర్న్ అయిపోతుందమ్మా,
హ్మ్. ఓహ్! హ్మ్. కోపానికి అంత పవర్ ఉంటుందా సార్?
అంత పవర్ ఉంటుందమ్మా.
ఓకే.
అంచేత ఏమవుతుంది, అదే టైంలో ఆ బర్న్ అవటం వల్ల ఏమవుతుందంటే హయ్యెస్ట్ ఆక్సిజన్ బ్రెయిన్ తీసేసుకుంటుంది.
హ్మ్.
మీరు చూడండి, ఒకసారి సడన్గా భయం వేసింది అనుకోండి, ఆయాసం వస్తుంది చూడండి అంటాం కానీ లేకపోతే ఆయాసం కానీ వస్తుంది కదా మనుషులకి.
హ్మ్. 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 అవునవును.
ఎందుకంటే ఆక్సిజన్ అంత అవసరం ఉంది ఆ టైంలో బ్రెయిన్కి, శరీరానికి.
కానీ ప్రతి మనిషి కూల్‌గా ఉండడం అనేది ఎప్పుడు జరగదు కదా సార్. ఎవరో మీలాంటోళ్ళు తప్ప.
అది మాంకులను చూసి అదే నేర్చుకోవాలమ్మా మనం. వాళ్ళు కంటి రెప్పేయడానికి కూడా స్లోగా అలా మూసి అలా తీస్తారు.
ఆ!
అందుకనే వాళ్ళు ఎవరైతే బుద్ధిస్ట్ మాంక్స్ ఉన్నారో వాళ్ళు పరిగెత్తడం కానీ స్పీడ్గా నడవడం కానీ ఎప్పుడైనా చూసారా?
హ్మ్. అవును సార్.
వాళ్ళ ప్రతి మూమెంట్ స్లోగా ఉంటుంది. అంటే ఎనర్జీ వేస్ట్ అవ్వకూడదు బాడీలో ఉన్నది ఎట్టి పరిస్థితులు అనేది. ఎనర్జీ ఎప్పుడైతే ఎనర్జీ ఎక్కువ ఖర్చు పెట్టామో అప్పుడు హై ఆక్సిజన్ కావాలి. అంటే వాళ్ళు మార్షల్ ఆర్ట్స్ నేర్చుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు, ఆ టైంలో తప్పదు. మిగిలిన టైంలో ఏంటంటే వాళ్ళు ఆ ఎనర్జీని కాపాడుకోవడం కోసం ఏదైతే బాడీలో ఉన్న ఎనర్జీని ఉందో అది వేస్ట్ అయితే మళ్ళీ దాన్ని బాడీ క్రియేట్ చేసుకోవడం కోసం, దాన్ని పుట్టించుకోవడం కోసం ఆక్సిజన్ అవసరం అవుతుంది, ఆహారం అవసరం అవుతుంది. ఆ రెండు తగ్గించుకోవాలంటే వాళ్ళు మూమెంట్ని బాగా స్లో చేసేస్తారు.
ఓకే. సో
అందుకనే తాబేలు చూసారమ్మా, వందల ఏళ్ళు బతుకుతుందంటారు.
<chuckles> మెల్లిగా.
అది అదే థియరీని వాళ్ళు ఫాలో అవుతారు. అదే కుందేలు చూడండి చాలా తొందరగా చనిపోతుంది, అది ఎప్పుడు పరిగెడతానే ఉంది కదా.
ఓకే. సో మనిషి ఆరోగ్యంగా హ్యాపీగా ఉండాలి అంటే నిదానమే ప్రధానం అంటారు.
అదమ్మా.
ఓకే.
అదేవిధంగా మంచి ఈ మందులు కూడా ఉంటాయమ్మా. మినరల్ డెఫిషియన్సీ వల్ల కూడా జ్ఞాపక శక్తి తగ్గుతుంది. ఇప్పుడు మీరు తీసుకునే ఆహారంలో మినరల్స్ లేవనుకోండి, జ్ఞాపక శక్తి తగ్గిపోతుందమ్మా.
ఓకే.
అందుకు జ్ఞాపక శక్తి పెరగాలి అంటే ఆక్సిజన్ తోటి పాటు మినరల్స్ తీసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్.
ఓహ్!
ఆ మినరల్స్ తీసుకున్నప్పుడే మీరు తిన్న ఆహారం కూడా అబ్జర్వ్ అయ్యి మీ బాడీకి కావాల్సినవన్నీ అందిస్తుందండి.
ఓకే. సో మినరల్స్ అనేది ఇంపార్టెంట్ చాలా.
ఇంపార్టెంట్ అమ్మా.
ఎలాంటి ఫుడ్‌లో మినరల్స్ దొరుకుతాయి సార్ మనకి?
అంటే మనకి ఒక ములగాకమ్మ Best minerals, Rock salt.
హ్మ్. okay. మునగాకు. హ్మ్.
అదేవిధంగా బయట ఈ కాల్షియము, న్యాచురల్ కాల్షియం దొరుకుతుందమ్మా.
హ్మ్.
మృగశృంగి భస్మం అని దొరుకుతుంది ఆయుర్వేదం షాపుల్లో.
ఓకే.
ఆ కాల్షియం వల్ల నష్టం ఉండదమ్మా.
హ్మ్.
అన్ని రకాలు కలుపుకుని ఇలాగ కొన్ని కొన్ని. అదేవిధంగా కరివేపాకులో హైయెస్ట్ కాల్షియం ఉంటుంది, ములగాకులో ఉంటుంది, ములక్కాయలో ఉంటుంది, కొత్తిమీరలో ఉంటుంది, ధనియాల్లో ఉంటుంది.
హ్మ్. ఓకే. హ్మ్.
ఐరన్ కావాలంటే మీకు గుంటకలగర అంటాం మనం, గుంటకన్నాకు అంటారు, హెయిర్కి వాడతారు మీ స్త్రీలు ముఖ్యంగా.
అవును. హ్మ్. యెస్. యెస్. యెస్.
అది పచ్చడి చేసుకు తినొచ్చమ్మా, అది పప్పులో వేసుకోవచ్చు.
దాన్ని గూడా తింటారా సార్?
అద్భుతమైన మెడిసినల్ ప్లాంట్ అమ్మా అది.
ఓకే.
దాంట్లో హయ్యెస్ట్ ఐరన్ ఉండేది అదే మీకు, అందుకనే బ్లాక్ కలర్ వస్తుంది దాంట్లోంచి మీరు నలపగానే.
ఓహ్! హ్మ్.
అదేవిధంగా ఉసిరికాయ చూడండి మీరు, పెద్ద ఉసిరి ఉంది కదా, అది కట్ చేయండి మీరు, వెంటనే కత్తిపీట నలబడుతుంది, ఆ ముక్క నలబడుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదేవిధంగా యాపిల్ కట్ చేయండి, వెంటనే నలబడుతుంది.
అవును.
ఎందుకు అనుకుంటున్నారు మీరు?
హ్మ్.
ఐరన్ హైయెస్ట్ ఉన్న ఫ్రూట్సే అలా బ్లాక్ అవుతాయమ్మా,
ఓహ్! ఇప్పుడు బ్రింజాల్ గూడా నల్లబడుతూ ఉంటుందా?
నలబడుతుంది. అందులో కూడా హైయెస్ట్ ఐరన్ ఉంటుంది బ్రింజాల్లో కూడా.
ఓకే.
కానీ బ్రింజాల్లో గింజ పట్టింది విషం అమ్మ, గింజ పట్టకన్నది ఉంది అమృతం.
ఓకే.
అంత లేత కనుక మీరు తినగలిగితే హైయెస్ట్ ఐరన్ ఉంటుంది, అమృతంలా పనిచేస్తుంది.
హుహు.
మళ్ళీ గింజ పట్టింది పైత్యం ఎక్కువైపోతుందమ్మా అందులో, అది అంత మంచిది కాదు ఆరోగ్యానికి.
హ్మ్. సో, లేత కూరగాయలు తీసుకోవాలి.
చాలా లేద్ది, ఎంత లేద్ది తింటే అంత అద్భుతంగా బ్రింజాలు మీకు పనిచేస్తుంది.
Okay. Thank you sir.
నమస్కారం అమ్మా.
లవ్ ఈ అందమైన నాలుగు అక్షరాల బారిన పడని మనిషి ఉండరు, మనసు ఉండదు. ఈ లవ్ కొంతమంది జీవితానికి సరిపడా మధురమైన అనుభూతులను అందిస్తే, మరికొంతమందికి జీవితాంతం వెంటాడే చేదు జ్ఞాపకాలను మిగుల్స్తుంది. లైలా మజ్ను, పార్వతీ దేవదాస్ ఈ రెండు కథల్లో మజ్ను లైలా ప్రేమ కోసం ఎంత పరితపించాడో విన్నాం. దేవదాస్ పార్వతీ ప్రేమ కోసం ఎంత పిచ్చోడయ్యాడో చూసాం. కానీ లైలా మజ్ను ప్రేమ కోసం ఎంత ఆరాటపడిందో మనం ఆలోచించలేదు. దేవదాసు దూరమయ్యాక పార్వతీ పరిస్థితి ఏంటో మనం అర్థం చేసుకోలేదు. ప్రేమ నుండి పెళ్లి వరకు వెళ్ళలేకపోయినా ఎంతో మంది అమ్మాయిల బ్రేకప్ స్టోరీస్తో మీ లవ్ టుడే.